SCD computers వారు నూతనంగా SCD ఫాస్ట్ సర్వీస్ ని ప్రారంభించినాము అని తెలుపుచున్నాము. మా వద్ద అన్ని శుభకార్యములకు మీరు ఇచ్చే గిఫ్ట్స్ పై మీరు కోరుకున్న ఫొటోస్ ను ప్రింట్ చేసి ఇవ్వబడును. Mugs, radium mugs, magic, hard mugs, T shirts, water bottle, photo frames, pillows, key chains, caps పై కేవలం 10 నిమిషాలలో మీరు కోరిన ఫోటోలను ప్రింట్ చేసి ఇవ్వబడును. మా address SCD computers, Podili road, Darsi. Cell number 9848671251.
భారత మాజీ ఉపరాష్ట్రపతి స్వర్గీయ సర్వేపల్లి రాధాకృష్ణన్ జన్మదినాన్ని ఈరోజు ఉపాధ్యాయ దినోత్సవంగా పలు ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాలల్లో ఘనంగా నిర్వహించారు. Darsi మండలం రాజంపల్లి జడ్పీ హైస్కూల్లో నిర్వహించిన వేడుకల్లో తెలుగుదేశం పార్టీ Darsi నియోజకవర్గ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పాల్గొని ఉపాధ్యాయులతో కలిసి సర్వేపల్లి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అలాగే తాళ్లూరు మండలం బొద్దుకూరుపాడు హైస్కూల్లోనూ, Darsi మండలం కొత్తపల్లి జడ్పీ ఉన్నత పాఠశాలలోనూ వేడుకలు ఘనంగా నిర్వహించారు. Darsi పట్టణంలోని ఎన్ఎస్సి కాలనీలో గల ప్రాథమిక పాఠశాలలో senior LFL head master CH బస్వయ్యను, అలాగే టీచర్ లావణ్యను ఉపాధ్యాయులు, బాలబాలికలు ఘనంగా సన్మానించారు. అలాగే కట్టసిగనపాలెం, Darsi నార్త్ వెలుగువారిపాలెం ప్రాథమిక పాఠశాలలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. అలాగే మండల విద్యాశాఖ ఆధ్వర్యంలో స్థానిక మండల ప్రజా పరిషత్ సమావేశంలో గురుపూజోత్సవం ఘనంగా నిర్వహించారు. ఎంఈఓలు కె రఘురామయ్య, బి రమాదేవి, అలాగే పలువురు ఉపాధ్యాయులు ఈ వేడుకల్లో పాల్గొన్నారు.
జిల్లా స్థాయి అయితేనేమి, అలానే రాష్ట్ర స్థాయి అయితేనేమి, అనేక రకాలైనటువంటి పేరు ప్రతిష్టలు మన పాఠశాలలో సంపాదించడం వల్ల నాకు వచ్చేసరికి మళ్ళా 2019లో మా రాష్ట్ర అవార్డు కూడా రావడం జరిగింది. ఎందుకు చెప్తున్నానంటే నాకు వచ్చిందని కాదు, కానీ దాని అంతా కారణం వచ్చేసరికి మన పాఠశాల విద్యార్థులు చాలా చక్కగా నేను పనిచేసినటువంటి సమయంలో వచ్చేసరికి దాదాపు 15 దఫాలు వచ్చేసరికి మనకు వచ్చేసరికి 100% పాస్ కావడం జరిగింది. 10th క్లాసులో, అలానే 7th క్లాస్లో, అప్పుడు 7th class కూడా కామన్ ఎగ్జామినేషన్స్ ఉండేవి. ఆ విధంగా పాస్ అయినందువల్ల నేను రిటైర్డ్ అయినప్పుడు కూడా నాకు 2019లో నాకు వచ్చేసరికి ఆనాడు విజయవాడలో వచ్చేసరికి మన ముఖ్యమంత్రి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళందరి ఆధ్వర్యంలో, గవర్నర్ గారి ఆధ్వర్యంలో ఆ రోజు వచ్చేసరికి నాకు అవార్డు రావడం. దానికి కారణం ఎవరంటే మన పాఠశాల విద్యార్థులే. అందువల్ల మన పాఠశాలకి చాలా చరిత్ర ఉంది. మన పాఠశాలలో చదివిన వాళ్ళు ఇవాళ జిల్లా పరిషత్ చైర్మన్ ఎవరయ్యా అంటే మన ఓల్డ్ స్టూడెంట్, జిల్లా పరిషత్ చైర్మన్ వెంకయ్య గారు. తర్వాత మన పాఠశాల మీ అందరికీ 10th క్లాస్కి వచ్చేసరికి ఎగ్జామినేషన్ సెంటర్ తీసుకురావడానికి కారణం ఎవరయ్యా అంటే.
Like, share, subscribe, and get notification.